హాయ్ అండి, welcome to Bhavan recipes.
ఇవాళ రెసిపీ కాబూలు శనగలతో క్రిస్పీ pakodi అండి. దానికోసం ముందుగా కాబూలు senagalu తీసుకుని 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకనవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్, గరం మసాలా, శనగపిండి, వీట్ పిండి అండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం, ఇప్పుడు ఈ పిండిలు మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఇందులో senagalu వేసుకోవాలి. senagalu వేసుకున్న తర్వాత శనగలకి పిండి పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, pakodi పిండిలాగా కలుపుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్లో వేసిన వెంటనే కదిలించకూడదండి, క్రిస్పీగా వేయించుకోవాలండి. ఎర్రగా వేగాలండి. ఇలా వేగితే సరిపోతాయి. లాస్ట్లో 2 ఎల్లిపాయ రెబ్బలు దంచుకుని వేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి క్రిస్పీ శనగల ఫ్రై. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదండి, ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.